60 ఏళ్లు నిండాయా కార్మికుల తొలగింపు. AP municipal workers and employees union Nellore నగర కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులకు 60 ఏళ్లు నిండాయనే కారణంతో తొలగించడం సబబు కాదని AP municipal workers and employees union గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. నెల్లూరు మున్సిపల్ కార్యాలయం వద్ద మంగళవారం ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆప్కాస్ ను రద్దు చేసి సంవత్సరాల తరబడి నుండి చేస్తున్న మున్సిపల్ కార్మికుల ఉద్యోగాలను పనిని ప్రైవేట్ ఏజెన్సీలకు, కాంట్రాక్టర్లకు అప్పగిస్తే ఊరుకోబోమన్నారు. చాలీ చాలని జీతాలు, అప్పులతో బతుకులీడుస్తున్న వారిపై నిర్లక్ష్య వైఖరి తగదన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చి వారసులకు ఉద్యోగాలు ఇచ్చేంత వరకు బేషరతుగా ఉద్యోగాల్లో కొనసాగించాలన్నారు.
లో పనిచేసే వివిధ విభాగాల్లోని కార్మికుల్ని ఈరోజు 93 మందిని ఏ రకమైన నోటీసు లేకుండా 60 సంవత్సరాలు నిండాయి, మీరు రేపటి నుంచి పనిలోకి రావద్దు అనేటటువంటి మాట పై అధికారులు చెప్పారు. రాతపూర్వకంగా ఏ రకమైన నోటీస్ ఇవ్వలేదు. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు 40, 30, 40 సంవత్సరాలు వారి జీవితం మొత్తం కూడా చెత్త చెదారాల మధ్య, మలినాల మధ్య, మలమూత్రాల మధ్య నెల్లూరు నగర ప్రజలకి సేవలు అందిస్తూ వాళ్ళ ఆరోగ్యాలని పణంగా పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఉన్న వెచ్చించాల్సిన సమయం కూడా వదిలేసి చాలీ చాలినటువంటి జీతాలతో బతుకులీడుస్తూ ఈ 40 సంవత్సరాల పాటు పనిచేసిన కార్మికుల్ని ఒక్క రూపాయి కూడా బెనిఫిట్ ఇవ్వకుండా, ఏ రకమైన ప్రయోజనం కల్పించకుండా ఈరోజు నిర్దాక్షిణ్యంగా పనిలో ఆపేశారు. వీళ్ళందరూ కూడా బలహీన వర్గాలకు చెందినటువంటి నిరుపేద, దళిత, గిరిజన, వెనుకబడినటువంటి తరగతులకు చెందినటువంటి అత్యంత నిరుపేదలు. ఈరోజు అమానుషంగా ఈ కూటమి ప్రభుత్వం నాయకులు ఈ కార్మికుల్ని ఆపివేయడం అనేటటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య. కన్నీళ్లు పెట్టుకొని వేదనతో ఈరోజు ఆ 60 సంవత్సరాలు నిండినటువంటి కార్మికులు రాత్రి నిద్రపోకుండా రాత్రంతా మేల్కొన్నటువంటి పరిస్థితి. రేపటి నుంచి నా కుటుంబాన్ని నేను ఎలా పోషించాలి, ఎలా బతకాలి అని చెప్పి ఈరోజు వేదనతో ఈరోజు కార్మికులందరూ ఉన్నారు. తక్షణమే మున్సిపల్ కమిషనర్ గారికి ఒకటే చెప్తున్నాం, మీరు యూనియన్తో చర్చ జరిపారా, నోటీస్ ఇచ్చారా, ఆ కార్మికులకి ఏమైనా ప్రయోజనం కల్పిస్తున్నారా, వారి వారసులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేటటువంటి దాని మీద స్పష్టత ఏమైనా ఉన్నదా? ఏమీ లేకుండా నిర్దాక్షిణ్యంగా ఆపేస్తామంటే ఒప్పుకునే సమస్య లేదు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ కార్మికులందరూ అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంటే వీళ్ళు పర్మనెంట్ చేయాల్సింది పోయి కాంట్రాక్టర్లకి, ప్రైవేట్ కాంట్రాక్టర్లకి, కాంట్రాక్ట్ ఏజెన్సీలకి ఈ పని అప్పగిస్తామనేటటువంటి చర్యలకు పూనుకుంటా ఉంది. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం సిఐటియుగా, ఎప్పటికైనా ఈ చర్యలు ఆపాలి, కార్మికుల సమస్యలు పట్టించుకోవాలి. పనిముట్లు లేవు, వాళ్ళ జేబులో డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు, బట్టలు లేవు, సబ్బులు లేవు, నూనెలు లేవు. ఈ మధ్య ఇచ్చేటటువంటి సెలవులు కూడా, పండగ సెలవులను కూడా కొంతమంది సెక్రటరీలు ప్రశ్నించి మాకు రాతపూర్వకమైన ఆదేశాలు ఇవ్వాలంటున్నారు. మేము రాతపూర్వక ఆదేశాలు తెచ్చిచ్చాం, మళ్ళీ కొత్తగా తెచ్చిమంటున్నారు. పండగ సెలవులు ఇవ్వడానికి మాత్రం రాతపూర్వక ఆదేశాలు కావాలి, కార్మికుల్ని పనులు ఆపేసేటప్పుడు మాత్రం రాతపూర్వక ఆదేశాలు అవసరం లేదు. ఉన్న చట్టాన్ని అమలు చేయమంటే. అందుకని ఈ కార్పొరేషన్లో నగరపాలక సంస్థ పై ఉన్నతాధికారులు పరిస్థితిని సమీక్షించాలా, కార్మికుల సంక్షేమాన్ని బాగోగుల్ని పట్టించుకోకుండా నగరపాలక సంస్థ అభివృద్ధి అనేది అసాధ్యం. అందుకని ఉద్యోగుల కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, లేని పక్షంలో ఈ ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.